మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajamouli Mahesh Babu Mahesh Babu సినిమా మీదనే ప్రస్తుతం అందరి దృష్టి అయితే ఉంది. ఈ సినిమా ఏప్రిల్ నుంచి సెట్స్ మీదికి వెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం Mahesh Babu Trivikram Trivikram దర్శకత్వంలో చేస్తున్న గుంటూరు కారం సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండో తేదీన ప్రేక్షకుల ముందుకు రానున్న నేపథ్యంలో ఈ సినిమా పూర్తి అయిన వెంటనే Mahesh Babu Rajamouli సినిమాకు సంబంధించిన మేకవర్ లో బిజీ అవనున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా మీద పాన్ వరల్డ్ లెవెల్లో మంచి చర్చ అయితే జరుగుతుంది. అయితే ఈ సినిమాని భారీ బడ్జెట్ తో రూపొందిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఈ సినిమాని ఎనిమిది వందలు కోట్ల బడ్జెట్ తో తెరకెక్కించబోతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఈ సినిమా స్టోరీ ఏంటి, అది ఏ జానర్ కి సంబంధించింది అనే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఇది ఒక అడ్వెంచర్ జానర్ కి సంబంధించిన సినిమాగా కొంతమంది చెప్తుంటే మరి కొంతమంది మాత్రం ఇది ఒక పాన్ వరల్డ్ లో జరిగే స్కామ్ కు సంబంధించిన సినిమాగా తెలియజేస్తున్నారు. ఇక ఇప్పటివరకు Rajamouli తీసిన సినిమాలన్నింటి కంటే ఇది చాలా కొత్తగా ఉండబోతున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఇక భారీ రేంజ్ లో ఇంతవరకు ఎవరు తెరకెక్కించని విధంగా Rajamouli ఈ సినిమాని తెరకెక్కించాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో Mahesh Babu ఒక గూఢాచారిగా కనిపించబోతున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఇక దీంట్లో ఏది నిజం అనేది తెలియాలంటే ఈ సినిమా నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు వెయిట్ చేయక తప్పదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.